హాయ్ దోస్తులు, ఇదేంటో తెలుసా మీకు? పులిచెర్ల తీగ ఇలా ఉంటుంది. పులిచెర్ల తీగనైతే తీగలతోటి చాలా పెద్దగా అవుతుంది. ఇది తవ్వేసినా కానీ మళ్ళీ మొలుస్తూనే ఉంటుంది. అయితే ఇదైతే భూమిలో చాలా లోతున ఉంటుంది, తవ్వడం చాలా కష్టం. ఇది ఆవులకేస్తే బర్రెలకేస్తే పాలు బాగా ఇస్తుంది. దీన్ని బుట్ల తీగ అని కూడా అంటారు. మళ్ళీ మా సైడ్ అయితే మేము జోక్గా మల్లె తీగలు అని అంటాము. ఇది ఎన్నిసార్లు తవ్వేసినా కానీ మళ్ళీ మొలుస్తూనే ఉంటుంది. పత్తులేరే టైంలో కూడా, ఆ పత్తులేరే టైంలో చల్లగా ఉంటుంది. వాటి కిందికి వెళ్ళి మేమైతే కూర్చుంటాం. అందుకనే వీటికి మల్లె తీగలని పేరైతే పెట్టాం మేము. నిజానికి ఇది బుట్ల తీగ అంటారంట. ఈ బర్రెలకేస్తే పాలైతే బాగా ఇస్తుంది. చూడండి, ఇది ఎండాకాలంలో కూడా ఇలాగే పచ్చగా ఈ గ్రీన్ కలర్లోనే ఉంటుంది. అస్సలు ఎండిపోదు ఇది. వాటర్ లేకున్నా కానీ ఇలాగే ఉంటుంది. ఎందుకో మరి అస్సలు ఎండిపోదు. భూమికి అయితే అటాచ్ ఉంటే సరిపోతుంది, తవ్వేయకుండా ఉంటే ఇలా ఉంటే ఎండిపోనే ఎండిపోదు. చూడండి, పీకినా కానీ రాదు. చూడండి ఎంత లోతున ఉంటుందో. దీన్ని అయితే తీయడం చాలా కష్టం, తవ్వేయడమే. చూడండి చాలా ఉంది మా చేనులోనైతే. నేను తీయడానికి వచ్చా దీన్ని అయితే. ఇలానైతే ఉంది, తీస్తూనే ఉన్నా.